హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ధనుసు మీనరాశుల వారికి 2 నెలల వరకు అన్ని శుభాలే. మరి ఎందుకు ఆ అన్ని శుభాలు ఈ రెండు రాశుల వారికి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక గురువుకు సంబంధించిన ధనుసు మీనరాశుల్లో 4 గ్రహాలు ఉండడంతో పాటు వాటిని స్వయంగా గురువు వీక్షించడం వల్ల 5 రాశుల వారు ఒక 2 నెలల వ్యవధిలో అనేక శుభాలు వినడం జరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అంతేకాక జీవితాన్ని సానుకూల మలుపు తిప్పగల శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఈ 2 నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం, జీవితానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం, మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితం ఆ తర్వాత కూడా శుభప్రదంగా సాగిపోతుంది. శుభయోగాలను అనుభవించబోతున్న మరి ఈ రెండు రాసుల్లో ముందుగా ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కుటుంబంలో తప్పకుండా ఏదో ఒక శుభకార్యం జరగబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. విదేశాలు, ఉద్యోగాలు, సంతానం, పెళ్లి, ప్రేమలు, వ్యవహారాలు, వ్యాపారాలు ఈ విషయాలు ఆశించిన విధంగా శుభ సందేశాలు అందుకోగలుగుతారు. ఇక రెండో రాశి మీనరాశి. మీనరాశి వారికి పెళ్లి, ఉద్యోగం, గృహ సంబంధమైన విషయాల్లో జీవితాన్ని మలుపు తిప్పే శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఊహించిన అద్భుతాలు జరగబోతున్నాయి. ఆరోగ్యం బాగా కుదుట పడుతుంది. పిల్లల నుంచి, పిల్లల గురించి తప్పకుండా శుభవార్తలు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో జోరు పెరుగుతుంది. అధికార యోగానికి అవకాశాలైతే ఉన్నాయి. గృహ, వాహన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోగలుగుతారు. ప్రతిభ పాటవాలు అనేవి, శక్తి సామర్థ్యాలు అనేవి ఆశించినవి గుర్తింపు లభిస్తాయి ఈ రెండు రాశుల వారికి. కాబట్టి ఈ రెండు రాశులు కానీ మీరు కానీ ఉంటే మీకు hats off. Thank you for watching.